భోగి మంటలు, పిండి వంటలు, గంగిరెద్దులు, మేళతాళాలు, తెలుగు మాట ఆట పాట ఒక్కచోట కలిస్తే సంక్రాంతి పండుగ. పూల బుట్టను గుమ్మరిస్తే అందాలు వెదజల్లినట్టు బుట్ట బొమ్మల తయారైన అమ్మాయిలు అచ్చ తెలుగు పండుగకు అందం తీసుకొచ్చారు. మూడు వేల మంది అమ్మాయిల ఆటపాటలతో సంక్రాంతి ముందే వచ్చేసింది. గోదావరి గట్టున సంక్రాంతి సంబరం అదరహో అనిపిస్తోంది.
సంక్రాంతి అంటే సందళ్ల పుట్ట, సరదాల గుట్ట, జ్ఞాపకాల తేనె తుట్టే. ప్రతి ఏటా వచ్చినా సంక్రాంతి మనల్ని కొత్తగా పలకరిస్తూనే ఉంటుంది. పెద్ద పండగ కదా, సంబరాలు కూడా పెద్దవే. సంక్రాంతంటే ముందుగా గుర్తొచ్చేది గోదావరి జిల్లాలు. ఈసారి గోదావరి జిల్లాలను ముందుగానే పలకరించింది సంక్రాంతి. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మహిళా ఇంజనీరింగ్ కాలేజీలో సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఒకే చోట పూలగుట్ట పోసినట్లు, పూలరాసులు పూసినట్లు గోదావరి గట్టున మూడు వేల మంది అమ్మాయిలు ఆడి పాడారు. పాటలకు విద్యార్థుల ఆటతో కాలేజీ ప్రాంగణం హోరెత్తిపోయింది. గోదావరి జిల్లాల్లో సంక్రాంతి సంబరాలు వారం రోజుల ముందే ప్రారంభమయ్యాయి. విద్యాసంస్థల్లో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం ISTS మహిళా ఇంజనీరింగ్ కాలేజీలో సంక్రాంతి వేడుకలు అంబరాన్నంటాయి. విద్యార్థులు సంప్రదాయ దుస్తుల్లో అద్దరగొట్టారు. ముగ్గులు, గొబ్బెమ్మలు, రంగవల్లులు, ఆటపాటలతో నృత్యాలు చేస్తూ ఆనందంగా గడిపారు. అన్ని పండుగల్లో సంక్రాంతి పెద్ద పండగ. మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. కోనసీమ, గోదావరి జిల్లాల్లో సంక్రాంతి సంబరాలు నెక్స్ట్ లెవెల్. దాదాపు నెల రోజుల ముందే సంక్రాంతి సందడి మొదలవుతుంది. ముంగిట ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల హడావిడి పండగ సందడిని ప్రతి ఒక్క ఇంటికి తీసుకొస్తుంది. రాజానగరంలోని ISTS మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాలేజ్ స్టూడెంట్స్ నృత్యాలతో అలరించారు. భోగి మంటలు, గంగిరెద్దులు, ముగ్గులు, బొమ్మల కొలువులు, కోడి పందాలు, గాలిపటాలు లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కాలేజీ చైర్మన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. విద్యార్థులంతా కలిసి సరదాగా సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. పసందైన పిండి వంటలతో సంక్రాంతి ముందే వచ్చేసిందా అన్న వాతావరణం అందర్నీ ఆకట్టుకుంది. కాలేజీ అమ్మాయిలంతా పట్టు పరికిణీలు, లంగా ఓణీలతో తెలుగుదనం ఉట్టిపడేలా వరిచేల మధ్యలో నుంచి సంక్రాంతి పాటలకు నృత్యాలు చేశారు. గోదావరి అందాలు, సోయగాలతో సంక్రాంతి వాతావరణం ఉట్టిపడేలా సందడి చేశారు యువత. ఎప్పుడూ చదువులో మునిగిపోయే తమకు సంక్రాంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు కళాశాల విద్యార్థులు.
స్టడీ స్టడీయే కాకుండా ఇక్కడ మనకి చైర్మన్ సార్ ఇక్కడ పంట పొలాల్లో చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చక్కని పంట, పచ్చి పాడి పంటలా ఎంత బాగుంది. చక్కగా ఆడపిల్లలు అందరం ఇలా చీరలు కట్టుకొని, ఓణీలు కట్టుకొని, చాలా చిన్న పడుచు పిల్లలు ఎంత చక్కగా ఉంది.
తాము చేయగలమంటూ కాలేజ్ స్టూడెంట్స్ రకరకాల పిండి వంటలు చేసి చూపించారు. సంక్రాంతి పండుగ ఆట పాట, సరదాలు, సంతోషాలతో పాటు గోదావరి జిల్లాలోని అనురాగాలు, ఆప్యాయతలను కూడా నేర్పిందంటున్నారు విద్యార్థులు. ఒకే వేదికపై సంక్రాంతి పాటలకు మూడు వేల మంది విద్యార్థులు నృత్యాలు చేసి అందర్నీ అబ్బురపరిచారు.